నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపారండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్నట్టు తప్పించుకుని తిరగాలి గానీ అపి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నన్ను వదిలేదు నేను మమ్మల్ని వదలనా మేము మిమ్మల్ని వదలలేవ్వండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నన్ను వింటాడు లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇష్టం జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే కానీ శుక్రవారం పట్టు అశుభం మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ ఆ పర్వే చేయడం లేదయా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి చెత్తం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి వరకు అసలు అయ్యా ఇదే నేను మీకు ఇచ్చే చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతనే వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్తగా పైకి రావాలయా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల సార్ అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తానో తెల్లదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతను ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్న తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకని నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు కోఆపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే జంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బాగోలేదు అప్పు ఏంట్రా అంటే ఒక ముందు రాడా ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహంగా చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు అది నువ్వా వెంకి ఏంటి వెంక ఈ వచ్చా నీతో ఉంది బాను చెప్తా మేము వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళకో నిమిషం తర్వాత వేయాలి కానీ మాములుగా చెడగత్తేదవా విలాలు రాయ నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసేసాను కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలో ఇది ఎప్పుడో యథసలేసాలా తిన్నారా అరువు తలుపులు వేసావు అనాసరంగా కొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానో లేదు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడూ తలుపులు వేసుకోలేదు ఏం ఎందుకు బాబు తప్పైపోయింది అంటే మా మోకాల మీద తలుపులు వేసావని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు లేసేంత తప్పు మేము ఏం చేసామరా అయ్యో బాబు తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా ఆ తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది తమంద ఉంది పదమూడు గంటలకి నా కోస్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు ఎయిర్ ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ కొణలపడి ఆ సంగతి మర్చిపోయినా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 దెవ ఎవరు నువ్వు కారణం ఈ పెద్ద మనిషే కదా రూపిణి ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనేనా వెనక్కి తీసుకురావాలో గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం గురించి నువ్వు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తలదించుకోవడం ఎందుకురా నీలాంటి ఏదమనిగా నేనే దించుకోవాలి తల రాత్రా సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా అయిపోయాడు మీకు ఏ మళ్ళీ గొడవ నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో ఉంది అండి పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నానా అమ్మ కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశారే వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫిగర్లనే అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకొని చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకను చూడలేకపోతున్నాను బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఏమో తగ్గి మురిసిపోయేవారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు మీరు చెప్పదలు చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి నేను పెట్టలేను నాన్నగారు ఇప్పుడు నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగ్డ సెంటర్ లో నేను తోచలా సైడ్ అయిపో నేను ఏదో అవుతాను కదా కంగారు చెప్పాడు జేసీ గారిని బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడెళ్తాడంట సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసి గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామనమే ఫీల్ ఓకే అని కావాలంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరేసారా సారీ పర్మ బాలి బాస్కెట్బాలు మాలాంట్లో ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే ఏయ్ అమ్మాయిలు ముందు ఫోర్స్ కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదు అంటున్నాడు రా రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నారా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దు ఉన్నారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా ప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది